పవన్ కళ్యాణ్ కోసం జాన్వీ కపూర్ చేసిన పని తెలిస్తే షాక్ అవుతారు. మొత్తానికి తెలుగు ఇండస్ట్రీలో పాగా వేస్తోంది జాన్వీ కపూర్. జాన్వీ కపూర్ అందచందాలకి ఎవరైనా ఫిదా అయిపోతారంతే. కాబట్టే మరి జాన్వీ కపూర్కి సంబంధించినటువంటి విషయంలో ఏది ఏమైనా అభిమానులు కూడా వాళ్ళ గురించి తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేనకి సంబంధించినటువంటి విషయంలో ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళందరి గురించి ఓ మంచి నిర్ణయానికైతే వస్తున్నటువంటి విషయం తెలుస్తోంది. కాబట్టే సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో సంచలనంగా మారుతోంది. ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయంలోనూ మరి పవన్ కళ్యాణ్ కూటమితో అయితే ఒక పక్క ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక స్టార్ సెలబ్రిటీగా జాన్వీ కపూర్ పవన్ కళ్యాణ్ని చూస్తున్నారు. ఆల్రెడీ మెగా ఫ్యామిలీతో మంచి బాండింగ్ ఉంది. ఇప్పుడు రామ్ చరణ్తో బుచ్చిబాబు కాంబినేషన్లో హీరోయిన్గా కూడా సెలెక్ట్ అయింది. ఇక మెగా ఫ్యామిలీతో టచ్లో ఉంటుంది. ఎందుకంటే చిరంజీవి గారు మరి జాన్వీ కపూర్ తండ్రి బోనీ కపూర్ మంచి ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకుని ఫిదా అయిపోయిందట. పవన్ కళ్యాణ్ గారి స్టైలు, ఆయన స్టేటస్, ఆయన చూసి నేనైతే ఫిదా అయిపోయానని ఒక కింగ్ లాంటి పర్సన్ అంటూ చెప్తోంది. ప్రభుత్వం దీనికి సంబంధించి ఏదైనా స్పెషల్గా అయితే మరి చేయాలా అనిపించేలా జాన్వీ కపూర్ బాగానే అందాలు ఆరబోస్తోంది. ఎందుకంటే ఒక పక్క దేవర సినిమాతో ఎన్టీఆర్తో జోడీగా ఉంది. మరోపక్క చరణ్తో కూడా బుచ్చిబాబు సినిమాకి ఫిక్స్ అయింది. అయితే మన పవన్ కళ్యాణ్ కోసం అందాల ఆరబోతకు ఎంతకైనా సరే సిద్ధమంటూ చెప్తోంది జాహ్నవి. సో ఇప్పటికే బాలీవుడ్ పరేషాన్ అయిపోతోంది ఆ అందాలతో. టాలీవుడ్ కూడా హీట్ పెంచుతోంది. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం దేనికైనా సిద్ధమే అంటోంది ఈ బాలీవుడ్ బ్యూటీ.